ఆపరేషన్ సింధూర్ ఒక్కరోజులో జరగలేదు. కొన్ని రోజుల నుంచి భారత్ పకడ్బందీగా ప్లాన్ చేసింది. పాకిస్తాన్పై యుద్ధం కాకుండా ఉగ్రవాదులపైనే దాడి చేయాలన్న లక్ష్యంతోనే ఆచితూచి వ్యవహరించారు. గత కొద్ది రోజుల నుంచి త్రివిధ దళాల అధిపతులతో ప్రధాని నరేంద్ర మోదీ తరచూ సమావేశమవుతున్నారు. పహల్గాం దాడికి ప్రతీకార చర్య తీసుకోవాల్సిందేనని, అయితే ఈ చర్యల్లో పాక్ పౌరులు ఇబ్బంది పడకుండా ఉగ్రవాదులే మన లక్ష్యంగా ఉండాలని, అలా ప్లాన్ చేయాలని ప్రధాని ఆదేశించారు. కాస్త ఆలస్యమైనా ఉగ్రవాదులను ఉపేక్షించకుండా దాడులు చేయాలని కూడా ప్రధాని ఆదేశించినట్లు తెలిసింది. అందుకే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గాం దాడి జరిగిన తర్వాత దాదాపు పదమూడు రోజులకు ఆపరేషన్ సింధూర్ను నిర్వహించారు. ఈ ఆపరేషన్ సింధూర్లో ప్రధానంగా ఇంటెలిజెన్స్ ప్రధాన పాత్ర పోషించిందని అంటున్నారు. ఇంటెలిజెన్స్ ఖచ్చితమైన సమాచారం ఇచ్చి పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను గుర్తించి అక్కడే ఎక్కువ మంది మకాం వేశారని, అక్కడే శిక్షణా శిబిరాలతో పాటు వారి ప్రధాన స్థావరాలు కావడంతో వాటిని లక్ష్యంగా చేసుకుంటే ఉగ్రవాదులపై దాడి జరిపినట్లవుతుందని తెలిపింది. ఈ మేరకు భారత సైన్యం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ను అనుసరించి భారత గడ్డపై నుంచి మిజైళ్లతో దాడులకు దిగింది. అయితే లక్ష్యం గురి తప్పలేదు. ఉగ్రవాద స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకున్న దాడులు సక్సెస్ అయ్యాయి. ఇందుకోసం అర్ధరాత్రిని ఎంచుకుంది. తొమ్మిది ప్రధాన ఉగ్రవాద స్థావరాలను మట్టి కరిపించింది. నిమిషాల్లోనే ముగించి మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ పూర్తయింది. మొత్తం ఆపరేషన్ నిమిషాల్లోనే ముగించేశారు. ఊహించని విధంగా భారత దాడులకు పాకిస్తాన్లో తలదాచుకున్న ఉగ్రవాదులు కూడా బిత్తరపోయారు. మెరుపు దాడులు నిర్వహించడంతో కొందరు తప్పించుకోలేకపోయారని భారత సైన్యం ప్రకటించింది. భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా ఈ ఆపరేషన్ సింధూర్ను సక్సెస్ఫుల్ గా నిర్వహించాయి. ఉగ్రవాదులు తేరుకునేలోగానే వారికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. దీంతో పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత్ గట్టి జవాబిచ్చిందని చెప్పాలి. ఒక్క రోజులో కాకుండా పక్కా ప్లాన్ తోనే దాడులు నిర్వహించడంతో ఈ ఆపరేషన్ సక్సెస్ అయిందని అంటున్నారు. అయితే భారత్ చేసిన ఈ దాడులకు ప్రతీకారంగా పాక్ కవ్వింపు చర్యలకు దిగుతుందని పలు ముందస్తు చర్యలు కూడా తీసుకుంది.